ఇది గుంటూరు అడవి తక్కెళ్ళపాడు, గొల్లారిపాలెం పొన్నికల్లు వెళ్ళి తాటికొండ అడ్డ రోడ్డు వెళ్ళిద్ది. ఈ రోడ్డు గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్. అది టాప్ కిడ్స్ స్కూలు. ఇది కొమ్మినేని ప్రసాద్ గారి గెస్ట్ హౌస్, ఎకరంలో కట్టారు. ఈ ఏరియాలో లోపల అయితే ఎకరం 10, సారీ, గజం 15,000 ఉంది. గవర్నమెంట్ వాల్యుయేషన్ 9,000 ఉంటుంది. మనకి పెద్ద గజాలైనా ఉన్నాయి, 500-600 గజాలు ఉన్నాయి, 3000 గజాలు ఉన్నాయి, 200 గజాలైనా ఉన్నాయి. ఏమైనా కావాలంటే చెప్పండి. అది లాము. ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీ, అమరావతి రోడ్డు. ఇది గోరంట్ల, ఆ పైన కనపడే కొండ. అగ్రికల్చర్ యూనివర్సిటీ అది. లాము, తాటికొండ, ఆ పక్కన తాటికొండ. ఈ రోడ్డు వెళ్ళినా తాటికొండ అడ్డ రోడ్లో కలిసిద్ది పొన్నికల్లు దాటినాక. మీకు గజాల్లో కావాలంటే ఈ ఏరియాలో ఉన్నాయి, మాకు ఫోన్ చేయండి, ఇప్పిస్తాం. మెయిన్ రోడ్డు అయితే 25,000 కమర్షియల్. లోపల ఫ్లాట్స్ అయితే 15,000 నుంచి 18,000 దాకా ఉన్నాయి. ఇంకా చివరికి వెళ్తే 13,000 కూడా ఉన్నాయి లోపలికి.